న్యూటన్ స్వాగతం హైదరాబాదు రవీంద్ర భారతిలో జరిగే రాష్ట్ర ప్రథమ మహాసభలను విజయవంతం చేయాలని తుంగతుర్తి మండల కేంద్రంలో రాష్ట్ర మహాసభల చేశారు మాయో జర్నలిస్ట్ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది ఈ ప్రాంతం నుండి భారీ సంఖ్యలో ఉన్నటువంటి మాడియా జర్నలిస్టులు ఆ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటూ రాష్ట్రంలో మాదిగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పైన ఆ తెలంగాణ మాదిగా జర్నలిస్ట్ ఫోరం ఎప్పటికప్పుడు ఆ ఉద్యమాలను కొనసాగిస్తూ నేపథ్యం సురక్ష గురవుతున్న సమస్యల పైన జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యల పైన చులకనగా చూడడం జర్నలిస్టులందరూ కూడా బాగా జాతి జర్నలిస్టులను చూడడం ఏదో రకంగా వీళ్ళను పైన దాడులు చేస్తే ఎవరు గారు అనే నేపథ్యంతో తక్కువ సృష్టితో ఎక్కువ శాతం ఆగ్ర జర్నలిస్టులపైనే దాడులు జరుగుతున్నాయి వాళ్ళ వార్తలు ప్రచురించిన పేజీ కాదైనా అయినా ఏ అయినా మాపైనే జరుగుతున్నాయి కాబట్టి సంఘటితమై అందరం ఒక శక్తిగా ఉండి సంఘంగా ఉండి కొట్లాడాలని ఉద్యమించాలనే నేపథ్యంతో మాకు కావాల్సిన హక్కులు కానీ ఇన్న స్థలాలు కానీ మా మాకున్నటువంటి సమస్యల పైన ప్రభుత్వం పైన కొట్లాడడానికి మా తరఫున నివేదించడానికి సంఘంగా ఏర్పాటై మేము అదే ప్రధానంగా ప్రతి జిల్లాలో అసోడియేషన్ కమిటీ మెంబర్గా మెంబరుగా ఒక మా తరిత జర్నలిస్టు తరఫున బాగా జర్మలిస్టు తీసుకోవాలనే డిమాండ్ వినిపిస్తూ పోతున్నాం కాబట్టి ఈ సభను విజయవంతం చేయాలని ముందుకుపోతున్నాం